శాసన మండలిలో కూటమి ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. ప్రజల సమస్యలపై విపక్ష వైఎస్సార్సీపీ సంబంధించిన ఏ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పలేక తడబడింది. చివరకు తిరుపతి, సింహాచలం దుర్ఘటనలపై సంబంధిత మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యత రాహిత్య సమాధానాలు ఇచ్చారు. దీంతో నిరసనగా వైఎస్సార్సీపీ సభ్యులు శాసన మండలి నుంచి వాకౌట్ చేశారు.
ఆ శ్రీమన్నారాయణ స్వామి వెంకటేశ్వర స్వామికి మీద ఉన్న భక్తులు హిందూ ధర్మాన్ని కానీ హిందూ ధర్మాన్ని కానీ అందరూ కూడా ఆయన కొలుచుకుని ఆయన ప్రతి అంశాన్ని కూడా ఈ నేపథ్యంలో దీన్ని పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలి, మంత్రి గారు బాధ్యత వహించాలి. మరి మంత్రి గారు మాట్లాడిన బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి దుష్ట సాంప్రదాయాలు, ఇలాంటి పరిస్థితులు జరగకూడదని చెప్పని మేము ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష. మనకి నమస్కారం అధ్యక్ష.